రప్పా రప్పా రఫా రఫా నరికేస్తాం, లేదంటే గంగ జాతరలో బలి ఇచ్చేస్తాం.
సాక్షాత్తు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా 3 గంటలు జగనన్న ఇచ్చిన ప్రెస్ మీట్లో రప్పా రప్పా గురించి మాత్రమే మాట్లాడాలనిపిస్తున్నది. ఆయన ప్రెస్ మీట్లో అడిగినటువంటి ఏ ప్రశ్నకి కూడా ఈ రోజు యావత్ టీడీపీ గాని జనసేన పార్టీ గాని ఎవ్వరూ కూడా ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన పాయింట్లన్నిటికీ సమాధానం చెప్పినటువంటి దాఖలాలు లేవు. ఓన్లీ రప్ప రప్ప గురించే మాట్లాడుతున్నారు. సార్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పూర్తిగా చూసి అందులో ఉండే అంశాలకి సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ఈ రోజు గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అంతేకాకుండా రప్ప రప్ప అనేది టీవీ ఛానల్లో మా బోటోళ్ళు చెప్పాల్సిన డైలాగే మీరు చెప్పుకుంటున్నారే, అఫీషియల్ ఆఫీసర్లను కూర్చోబెట్టుకొని. చాలా కామెడీగా ఉన్నది సార్ ఇది నిజంగాను. ఆ రప్ప రప్ప అనేది జగన్మోహన్ రెడ్డి గారు అనలేదు సార్. అక్కడ ప్లకార్డు ప్రదర్శించింది మీ టీడీపీ తాలూకు కూటమి తాలూకు వ్యక్తేనట. అది కూడా అతను అరెస్ట్ చేసిన తర్వాత బయటపడింది. ఏది, మీ టీడీపీ ఐడి కార్డులు కూడా ఉన్నాయి, టీడీపీ సభ్యత్వం కూడా ఉన్నది అతనికి. అంటే మన మనుషుల్నే పంపించి జగన్మోహన్ రెడ్డి గారి ఆ కాన్వాయ్లో ఎవరిని గుద్దినా టీడీపీ వాళ్ళే ఆఖరాకి నాకు తెలిసి, ఏదన్నా ప్లకార్డులు ప్రదర్శించినా మీరే. ఇట్లాంటి రప్పరప్పలు లోకేష్ గారు మాట్లాడిన రప్పారప్పాలు చాలా ఉన్నాయి. కావాలంటే పబ్లిక్ గా వేసి చూపిస్తాం కూడా. అచ్చెన్నాయుడు గారి రప్పరప్పలు చాలా ఉన్నాయి. భూమా అఖిలప్రియ తమ్ముడు గారి రప్పరప్పలు చాలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ రప్పారప్పాలైతే కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి. ప్రతి మీటింగులో అరిచి నా కొడకల్లారా మీ అంతు చూస్తాం, మీ గుడ్డలు ఊడదీస్తాం గందరగోళంగా చేసిన వాళ్ళు ఉన్నారు. ఏది జనసేన పార్టీలో రప్పరప్పలు చాలా ఉన్నాయి సార్. అసలు చంద్రబాబు నాయుడు గారు మీ రప్పరప్పలు ఎన్ని ఉన్నాయో చూపించమంటారా? ఒకసారి ఇంక నుంచి ఆ వీడియోలు కూడా ప్లే చేసి చూపిస్తాం ప్రతిదీ మీ వీడియో రప్పరప్పలు కూడా. ఉన్న విషయాన్ని పక్కన పెట్టి ఏదో చిన్న విషయాన్ని తీసుకొని పుష్ప సినిమా డైలాగ్నే ఈరోజు ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారంటే మీలో మ్యాటర్ లేదు. అక్కడ అడిగిన ప్రశ్నలకి, జగనన్న అడిగిన ప్రశ్నలకి మీలో సమాధానం చెప్పేటటువంటి దమ్ము ధైర్యం లేదు.